సర్వమంగళాదేవి సమేత శ్రీ అమృతలింగేశ్వర స్వామి వారికి, సిద్ధి బుద్ధి సమేత విజయ గణపతి స్వామి వారికి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి శాంతి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కన్నుల పండుగలా నిర్వహించారు. ఖమ్మం గాంధీ చౌక్ గాంధీ గంజ్ శ్రీ విజయ గణపతి దేవస్థానం గౌరవ అధ్యక్షులు రాయపూడి వెంకటరామారావు, అనుమేల రమేష్ బాబు మార్గదర్శకంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు, ఏకత్రింశతి ముప్పై ఒకటవ నవరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా అధ్యక్షులు పసుమర్తి శివరామకృష్ణ, కోశాధికారి మువ్వల వెంకటేశ్వర్లు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఉత్సవాల్లో భాగంగా దేవస్థానం ప్రధాన అర్చకులు కొదమసింహం భారద్వాజ ఆధ్వర్యంలో అర్చక బృందం వేద మంత్రాల నడుమ ఆరో రోజు ఉదయం స్వామివారికి హోమాలు, సాయంత్రం కళ్యాణం నిర్వహించినట్లు అధ్యక్షులు పసుమర్తి శివరామకృష్ణ, కోశాధికారి వెంకటేశ్వర్లు వివరించారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని శివరామకృష్ణ, వెంకటేశ్వర్లు కోరారు. కార్యక్రమాన్ని కార్యవర్గ సభ్యులు పర్యవేక్షించారు.
ప్రయంతి స్వస్త్యంతి స్వస్త్యంతి స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. అష్టౌ దేవావసవः సౌమ్యాసः చతస్రో దేవీరతిరాశ్రవిష్టాः తే యజ్ఞం పాంతురజసః పరస్తాదు సంవత్సరేణ మమృతగ్గు స్వస్తి.
అందరూ చెప్పండి. మహ్యం సహ కుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మణే మహాజనాన్ నమః కుర్వాణాయ ఆశీ.
యస్మై త్వగం సుకృతే జాతవేదౌ లోకమగ్నే కృణవస్యో.
దేవతామూర్తులు చాలా విశేషమైనటువంటివి. అంటే మామూలుగా విఘ్నేశ్వరుడు ఎన్నో అభీష్టాల్ని తీరుస్తున్నాడు. కలౌ చండీ వినాయక, కలియుగంలో గణపతి చండీ అమ్మవారు చాలా ప్రత్యక్షంగా తొందరగా ఫలితాన్ని ఇస్తారు. అమ్మవారు గణపతి ఎక్కువగా ఫలితాన్ని ఇచ్చేటటువంటి భగవంతుడు. ఇప్పుడు మనం చేసేటటువంటి కళ్యాణం సిద్ధిదేవి బుద్ధిదేవి. ఈ యొక్క సిద్ధిదేవి బుద్ధిదేవి ఎలా వచ్చారు అని అంటే, పూర్వము వేదవ్యాసుడు వ్యాస భగవానుడు వే వ్యాస భగవానుడు మహాభారతాన్ని సిద్ధం చేయడానికి శ్లోకాలని కొన్ని వేల శ్లోకాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ రాసేవాళ్ళు కావాలి. దేవతలందరినీ అడిగితే ఎవరికి మాకు మా వల్ల కాదు అని చెబితే అప్పుడు గణపతిని ప్రార్థన చేస్తే గణపతి వస్తాడు. ఆ యొక్క శ్లోకాలన్నీ కొన్ని వేల శ్లోకాలు రాయటానికి వస్తాడు. వేదవ్యాసుడు ఏం చెప్తాడు, నేను ఒక శ్లోకాన్ని మళ్ళీ చెప్పను, చెప్పింది చెప్తూ ఉంటాను, నువ్వు రాసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి, అంతే తప్ప మధ్యలో ఆపడానికి వీలు లేదు అని చెప్పి వేదవ్యాసుడు చెప్తే సరే అంతగా అందరూ. అప్పుడు గణపతి ఏమీ ఆలోచించకుండా తన దంతాన్ని విరిచి మిగిలిన శ్లోకాలన్నీ కూడా రాస్తాడు. అందుకే ఆయన ఏకదంతుడు అవుతాడు. ఒక దంతమేమో సగం విరిగిపోయి ఉంటుంది, ఇంకో దంతమేమో పూర్తిగా ఉంటుంది, అంతే తప్ప.
ఏవం వేద అధ్యాత్మ హవ్యేర్నమసోపసద్య మిత్రం దేవం మిత్రధేయన్నో అస్తు అనురాధాను హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదస్స వీరాః త్రీణి త్రీణి వై దేవానాం వృద్ధాని త్రీణి ఛందాగోసి త్రీణి సవనాః అర్ధ్యా మే అర్ధ్యం భవంతో బ్రువంతు.
అర్హ్యతామృద్ధిः సమృద్ధిః. అందరూ ఆ కలశానికి నమస్కారం చేసుకోండి. ముఖసమం కలశే ఉద్ధరేదు భగవాన్ వాస్తోష్పతి ప్రీయతాం స్వస్తి పుణ్యాః సమృద్ధిరత్రాభివృద్ధిరస్తు సర్వే భక్తజన వంశాభివృద్ధిరస్తు. శాయంత్వయీతయः ప్రథమకలశే శుభాని వర్ధంతాం శివార్తమः సంతు శివా ఓషధయः సంతు శివా వనస్పతయः సంతు కర్మణ్యవిఘ్నమస్తు ఉత్తరోత్తరమహరహరభివృద్ధిరస్తు ఉత్తరోత్తర శుభా క్రియాः సంపద్యంతాం అగ్నిపురోగా విశ్వే దేవాశ్చ వసిష్ఠపురోగా ఋషిగణాः ప్రీయంతాం శ్రీవిష్ణుపురోగా సర్వే దేవాశ్చ ప్రీయంతాం ఆదిత్యపురోగా సర్వే గ్రహాः ప్రీయంత ప్రీయంతాం బ్రహ్మజ బ్రాహ్మణాశ్చ ప్రీయంతాం బ్రహ్మా విష్ణు మహేశ్వరాశ్చ ప్రీయంతాం శ్రద్ధామేధే ప్రియేతాం ప్రీరాం భగవాన్ నారాయణః ప్రీరాం భగవాన్ స్వామి మహాసేనః ప్రీరాం భగవాన్ పర్జన్యః ప్రీరాం భగవాన్ పితామహః సత్యా ఏతా ఆదిశः సంతు పుణ్యాః కాలావాచ్యతాం ఉద్గాతే పశుగుణే సామగాదిశి బ్రహ్మపుత్ర ఇవ సవనేషు శకోషసి వృషే ఏవ వాజీషు సుమతీరపీత్యాత్ సర్వ వేదోన్వింద్రంస్తవామ శుద్ధం శుద్ధేన సామ్నా శుద్ధైరుద్ధైర్వా వృద్ధాంసం శుద్ధ ఆశీర్వాన్మమత్తు ఇంద్రశుద్ధో న ఆగహి శుద్ధ శుద్ధాభిరూతిభిः శుద్ధో రజన్నిధారయ శుద్ధో మమద్ధి సౌమ్యః ఇంద్రశుద్ధో హినో రయో శుద్ధో రత్నాని దాశుజే శుద్ధో వృత్రాణి జిఘ్నతే శుద్ధో వాజో సుజాసతి బ్రాహ్మణేష్వమృతగోహితౌ येन దేవా తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ పునీమహే ఇంద్రస్సు నీతి సహ మా పునాతు సోమస్వస్యా వరుణः సమీచ్యా గోత్రేభ్యో నానానామభ్యः శ్రీలక్ష్మీనారాయణ ఉమామహేశ్వర ఆదిత్యాదినవగ్రహస్వరూపేభ్యः కలశమాదాయ ప్రాక్కలశే కించిత్ కించిదుదకం నయతి సమాహితమనసస్మః ప్రసీదంతు భవంతః ప్రసన్నాస్మః శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు స్వస్తి శుభం కర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు పుత్ర సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు ధనధాన్య సమృద్ధిరస్తు ఇష్ట సంపదస్తు ఈశాన్యాం బహిర్దేశే అరిష్టనిరసనమస్తు యత్పాపోదప్రదహతమస్తు యచ్ఛ్రేయస్పదస్తు శుక్రాంగారకబుధ బృహస్పతి శనేశ్వర రాహుకేతు సోమసహిత ఆదిత్య పురోగా సర్వే.
తనువంతి ప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయయుష్మా గోభిర్విశ్వమయుషో నిధిం.